ఈ రోజు మాచర్ల నియోజకవర్గం మాచర్ లో పట్నంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా టెన్త్ క్లాస్ లో రెండో ర్యాంక్ వచ్చిన పాప సైక్ సమీరా అంతా ఉన్నారు అమ్మా ఎలా ఉన్నారు అతను స్టేట్ లోనే సెకండ్ ర్యాంక్ రావటం ఎలా అనిపిస్తుంది చాలా సంతోషంగా ఉంది అది చాలా సపోర్ట్ అయింది ఫర్దర్ స్టడీస్ కి నేను జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ సార్ టెన్త్ క్లాస్ సిక్స్ ఫైవ్ మార్క్స్ వచ్చాయి నా టీచర్స్ పేరెంట్స్ చాలా బాగా సపోర్ట్ చేశారు ఎన్ని డౌట్స్ వచ్చినా క్లారిఫై చేశారు స్టడీ అవర్స్ మార్నింగ్ ఎయిట్ నుంచి సాయంత్రం నైన్ వరకు స్టడీ అవర్స్ జరిగాయి చాలా హెల్ప్ అయ్యాయి ఫైవ్ నైంటీ సిక్స్ రావడానికి ఎమ్మెల్యే గారు ఇచ్చిన వన్ ల్యాక్ నాకు స్టడీస్కి చాలా బాగా ఉపయోగపడతాయి ఇంకా ఎవరైనా నాకు సపోర్ట్ చేస్తే ఇంకా బాగా చదువుకొని నా యాంబిషన్ ఐఏఎస్ అవ్వాలని సార్ పెద్ద బాగా చదువుకొని ఐఏఎస్ అయ్యి మన ఊరికి మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ నా పేరు ఎస్కే జాన్ మాది యాక్చువల్లీ తుమ్మర మాది ఇక్కడ కాదు ప్రెసెంట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ పిల్లల చదువు నిమిత్తం నేను మార్క్స్ జరిగింది ఫోర్ ఇయర్స్ నుంచి చదవడం జరిగింది ఇక్కడ చెప్పింది చెప్పడం వల్ల ఇన్ని మార్కులు సాధించగలండి హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుంది సార్ స్టేట్ లోనే సెకండ్ ర్యాంక్ వచ్చింది మీ పాప చాలా హ్యాపీగా ముందుగా మేము ఎక్స్పెక్ట్ చేసాం హండ్రెడ్ పర్సెంట్ మా వస్తుందని అని నాకు అర్థమైంది ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆమె సాధించిన గోల్డ్ మెడల్స్ కానీ ప్రైజ్ కానీ దాన్ని బట్టి నేను గెస్ చేశాను హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ మన ఎమ్మెల్యే గారు వన్ ల్యాక్ లో మనకి ఇచ్చారు చాలా చాలా ఎమ్మెల్యే గారు చాలా ధన్యవాదాలు అతని నియోజకవర్గం రావడం మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అతని నియోజకవర్గంలో మేము ఉంటాం మే మా మేము మా పాపని ద్వారా సాధించడం అనేది చాలా సంతోషకరమైన వార్త అది ఫర్దర్ స్టడీస్ కోసం ఏంటంటే ఇంకొంచెం ఏదన్నా మనకు ఆర్థికంగా సహాయం చేయగలిగితే ఎమ్మెల్యే గారి నియోజకవర్గానికి ఒక మంచి పేరు తీసుకొస్తుందని చెప్పేసి మేము హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం మొన్న అందరికీ ఒక పాప కాదు ప్రతి నైన్ ప్లస్ వచ్చిన అందరికి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా క్యాష్ మనీ పార్టీలకు అతీతంగా ఆయన సపోర్ట్ చేయడం సపోర్ట్ చేయడం అనేది చాలా మంచి విషయం అది పల్నాటి పౌరుషాన్ని ఈ విధంగా మా బాబా చూపించినట్టు నాకు చాలా గర్వకారణం అతితో కాకుండా కలంతో చూపిస్తుంది పల్నాటి పౌరుషం ఏందో ఎలా ఉంది అతలే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వస్తేనే విద్య సరిగ్గా ఉండదు అని చెప్పేసి సుపుకారు చేస్తున్నారు అంటే మీరు ఇప్పుడు స్టేట్లోని సెకండ్ ర్యాంక్ వచ్చారు మీ టీచర్స్ కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళ మీ ఓల్లు కానీ ఎలా సపోర్ట్ చేసేవాళ్ళు మా క్లాస్ టీచర్స్ మీ మా సెక్షన్ అనే కాదు మిగతా అన్ని సెక్షన్స్ కూడా మాకు చాలా బాగా హెల్ప్ చేశారు టీచర్స్ డౌట్స్ వచ్చినా కూడా వెంటనే క్లారిఫై చేస్తారు పల్నాడు పౌరుషం అంటే కత్తులతోనో కర్రలతోనో సమాధానం చెప్పారు మొదటిసారిగా మీ పాప కలంతో సమాధానం చెప్పింది ఎలా ఉంది ఇవన్నీ బీసీ కావాలి సార్ ఇప్పుడు ట్రెండ్ మారింది ఇప్పుడు ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే జులకట్ బ్రహ్మాండం రా ఎమ్మెల్యే కావడం నుంచి కూడా ఇక్కడ ట్రెండ్ మారిపోయింది ప్రతి పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారు చాలా చాలా ధన్యవాదాలు కత్తులతో కట్టాలన్నది కాకుండా పెన్నుతో కూడా పన్నాటి పౌరుషాన్ని పాప చూపించింది దానికి ప్రతి ఒక్కరు కూడా అభినందించాలి